Hi Sahithi, good morning. ఈరోజు కూడా నువ్వే వచ్చావు ఫస్ట్. నిద్ర లేచావా? అన్నయ్య ఎలా ఉన్నావు? నేను బాగున్నాను రా. నేను నిద్ర లేచినట్టుగా ఉన్నావు. అయ్యో, ఇంత త్వరగా ఎట్లా లెగిస్తున్నావురా నువ్వు? ఇంత ఇంత పొద్దున్నే, అందులో అక్కడ చలికాలం, ఎలా లెగిస్తున్నావో ఏంటో. మా మామయ్య లేపాడు మార్నింగ్ ఫోన్తో. అవునా? ఓకే ఓకే. ఇంకేంట్రా విశేషాలు? ఏం చేస్తుంది మా కోడలి పిల్ల? నిద్రపోతుందా? మేలుకొని ఉందా? తిన్నారా అన్నయ్య? టిఫిన్ అయి అయిందమ్మా. ఇంకా ఇప్పుడే బండ్లన్నీ అయినాయి. లైవ్ స్టార్ట్ చేస్తా ఉన్నాను. ఇంకా ఇప్పుడే కాఫీ కలుపుకున్నాను అనమాట తినడానికి. చూద్దాం. హాయ్ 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 అండి. హాయ్ రాజేష్ గారు, how are you అన్నారు. హాయ్ బాగి గారు, how are you? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? It's a very very long time. చాలా రోజులకు వస్తున్నారు, బాగున్నారండి? ఏమైపోయారండోయ్? కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. అందరూ లైక్లు చేయండి, స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. బ్రదర్కి అంట గ్లూకోజ్ ఇప్పించారంట, అందుకే ఫోన్. బ్రదర్కి అంట గ్లూకోజ్ ఇప్పించారు అంట, అందుకే ఫోన్ చేశాడు. ఏమైంది తనకి? Sahithi queen beauty hi Ankita. ఏం అంకిత మేడం ఎలా ఉన్నారు? మర్చిపోయినారులే మమ్మల్ని. అంతేలమ్మా, మర్చిపోతారు మమ్మల్ని, అంతేలే. ఏదో అలా ఉన్నావు అంకిత, నువ్వు ఎలా ఉన్నావు? చాలా డేస్ అయ్యింది మాట్లాడి మీతో. అవునండి, చాలా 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 రోజులు అయిపోయింది. ఎలా ఉన్నారు? మీరే మర్చిపోయారండి. నేను రోజు లైవ్ పెడుతూనే ఉన్నా, మీరే రావట్లేదు. హాయ్ పద్మావతి గారు, బాగున్నారా?
బిన్ను లాక్స్ హాయ్ హాయ్ అండి బిన్ను గారు, welcome అండి. బాగున్నారా? మీరు ఇంతకుముందు వచ్చారా అండి? మా లైవ్కి వచ్చినట్టుకున్నారు. బాగున్నారా బిన్ను గారు? ఎక్కడుంటారు మీరు? అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి కొత్తగా వచ్చేవాళ్ళు. అలాగే స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. Sushma hi Sushma, good afternoon. ఎలా ఉన్నావు? బాగున్నావా? మర్చిపోలేదన్నా. ఎందుకు మర్చిపోతాం? అంతేలే, నువ్వు కానీ ఆయన కానీ అసలు బాగా బిజీ అయిపోయినారు. అసలు రావడం లేదు మా లైవ్లకి, అసలు మాట్లాడట్లేదు. అన్నయ్య మళ్ళీ తాగి వచ్చాడా అంట, చెప్తే వింటాడా అని మామయ్య ఏడుపు. అయ్యో, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు రాజశేఖర్? నువ్వు ఇంటికి వెళ్తే కొట్టు. ఈ పెద్దింట్ల పెద్దింట్ల గారు హాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ ఉంటారు మీరు కామెంట్ చేయండి. సో మంజుల గారు హాయ్, గుడ్ మార్నింగ్, బాగున్నారా? హాయ్ లక్కీ, గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నావు? మన లైవ్లో బాగీ గారు ఉన్నారు, అలాగే సాహితీ ఉంది, అందరు ఉన్నారు. మాట్లాడు లక్కీ. ఆఫీస్కి వెళ్తున్నా అన్న, అందుకే కొంచెం బిజీ. ఏం జాబు అంకిత నువ్వు చెప్పు? నువ్వు సాఫ్ట్వేరా లేకుంటే ఏంటి అది చెప్పు నాకు క్లారిటీగా. సో చేశా అన్న, thank you బిన్ను. ఇంకేంటి విశేషాలు? ఎక్కడ ఉండేది మీరు? ఏ ఊరు మీది? లావణ్య లాక్స్ హాయ్ అండి, నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? గుడ్ ఆఫ్టర్నూన్, భోజనం చేశారా అండి లావణ్య గారు? సో సుష్మా గారు భోజనం చేశారా? ఏంటి స్పెషల్? ఇంటికి వెళ్ళొచ్చా లేదా రాజేష్ గారు? ఇంటికి వెళ్ళొచ్చా లేదా రాజేష్ గారు? ఇంటికా? ఏ ఇంటికండి? అదేంటి నన్ను అడుగుతున్నారు? వెళ్ళండి ఇంటికి, ఏమైంది ఇప్పుడు? లైవ్కి వచ్చా అంట లేదన్నా, బావ డ్యూటీకి వెళ్తున్నాడు, ఖాళీ లేకుండా చేస్తున్నాడు. ఏం డ్యూటీ వెళ్తున్నాడో ఏమో, పోయిన కాడ నుంచి ఒక ఫోను లేదు ఏం లేదు. మరి చేస్తారు, నేను నేనే ఫ్రీ టైం చూసుకొని చేస్తా. ఇంకేంటి విషయాలు అంకిత? బాగీ గారు ఉన్నారా? కామెంట్ చేయండి. వాళ్ళ అమ్మ నాన్నతో కూడా సరిగా ఉండట్లేదు అన్నయ్య, వాళ్ళ బాధ అదే. ఏంటో ఈ నువ్వు ఇంటికి పోతే భయం చెప్పు, కరెక్ట్గా కొట్టు, ఏం ఇది లేదు. మెడికల్ కోడింగ్ అన్నా నాది. అవునా? ఓకే ఓకే అమ్మా. ఇంతకుముందు నాకు డౌట్ వచ్చిందిలే, అది సాఫ్ట్వేరా లేకుంటే ఇంకేదన్నానని. మెడికల్ కోడింగా? ఓకే ఓకే అమ్మా. ఇంకేంటి విశేషాలు? ఏం జాబ్కి వెళ్తున్నాడు ఇంతకీ నువ్వన్నా చెప్పు. మాది కడప. అబ్బో తుమ్ములు వచ్చినాయి, స్థలస్థానం చేసినాను, తుమ్మ చేసింది. కడపనా? ఓకే ఓకే బిన్ను, ఏం చేస్తుంటావు? సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ మన బిన్ను లాక్స్ కూడా ఛా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడ ఉంటారో కామెంట్ చేయండి. సో అలాగే కొత్తగా మన లైవ్ చూస్తుంటే ఎవరైనా పైన సబ్స్క్రైబ్ ఉంటుంది, చేయండి, ఓకేనా? అలాగే స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ సాహితి, ఎలా ఉన్నావు అంటుంది. సాఫ్ట్వేర్ కాదు కానీ కొంచెం మెడికల్ రిలేటెడా? ఓకే ఓకే సుష్మా, ఇంకేంటి విశేషాలు? ఏంటి స్పెషల్? మీ బాబు ఎలా ఉన్నాడు?
వాళ్ళు అంటున్నారు బుద్ధి తక్కువయ్యి కన్నాము అంటున్నారు అన్నయ్య. అంతేలే, జస్ట్ అది అదే మన బ్యాడ్ అలవాటు అనేది మార్చుకుంటే మన లైఫ్ బాగుంటుంది. అది తెలిసేదాకా ఇంకంతే. వంకాయ పులుసు పచ్చడి, ఆలూ ఫ్రై. Enjoy enjoy. <laughs> అయ్యో మీ ఇంటికి వెళ్ళారా అని ఎన్ని ఇండ్లు ఉన్నాయి. నేను లేదండి, ఇక్కడే ఉన్నానండి, కువైట్లోనే ఉన్నాను. నేను ఎక్కడికి వెళ్తాను, ఇక్కడే కదా మనకి ఇదే ఇల్లు. ఇండియాకు వచ్చిన దాకా ఇదేనండి, కువైటే మాకు. మాకు ఎక్కడండి ఇల్లు వాకిలి అంతా ఇదే కదా, కువైటే కదా. ఇవాళ ఫస్ట్ డే అన్న జాయినింగ్ చెప్ చెప్తా లే, తర్వాత కాల్ చేస్తా కానీ అంటున్నాడు. ఓకే ఓకే అమ్మా, ఇవాళ జాయినింగా? Okay okay, all the best చెప్పు, ఓకేనా? అమ్మ నాన్న బాగున్నారా అంకిత? నాకు చిన్న బాబు ఉన్నాడన్న. అవునా, ఏం పేరు బా బాబు పేరు? విన్ను బిన్ను. Vani channel Telugu. Hi Vani గారు, how are you, welcome. First time కానీ వస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ ఉంటారు మీరు కామెంట్ చేయండి. చెప్పాలి విషయాలు. లక్కీ ఇంకొక ఎన్ని రోజులు? ఇంకొక ఓన్లీ ఫైవ్ డేస్ పెళ్ళి కూతురు. <laughs> ఇంకేంటి విశేషాలు? లక్కీ భోజనం చేసావా? మా మరిది వదిన నువ్వు అన్న చెప్పు అంటున్నాడు. నేను అన్నాను నేనే కేర్ చేయట్లేదు అన్నాను. ఏం చేద్దాం ఇంకా, అంతేలేమ్మా, ఏం చేద్దాం ఇంకా. ఆది లక్ష్మి గారు హాయ్ అండి, బాగున్నారా? సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడుంటారు మీరు కామెంట్ చేయండి. ఏ ఊరు మీది? దొరకలేదు అన్న, చాలా టెన్షన్ పడ్డాడు పాపం. అయ్యో కొత్త కదా, ఇంకా అది కొంచెం టైం పడుతుందిలేరా, ఏం బా టెన్షన్ ప పడకు. ఎక్కడ అది, హైదరాబాద్లోనా ఎక్కడ? కానీ ఒకటి చెప్పనా సార్, చెప్పులకి పొద్దున్నే ఫోన్ చేసి మా మామయ్య ఏడుస్తున్నాడు. అయ్యయ్యో, నువ్వే ధైర్యం చెప్పు సాహితీ, ఓకేనా? నాయుడు గారు హాయ్ అండి, బాగున్నారా? సో కనిగిరి నుంచా, thank you అండి. అలాగే పైన సబ్స్క్రైబ్ అని ఉంటుంది, చేయండి బ్రదర్. ఏం చేస్తుంటారు? వాణి గారు కడప నుంచి చెప్పండి. సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ మన వాణి ఛానల్ తెలుగు ఛానల్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఇంకేంటి విషయాలు? జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఏం జోలికి, ఈ అమ్మాయి జోలికి ఏ అమ్మాయి జోలికి పోకూడదు, అంతే కదా సార్. బాబ్బా బాబ్బా, నిజాలు ఒప్పుకుంటారు మీరు అప్పుడప్పుడు కదా, నిజాలు ఒప్పుకుంటారు మీరు. ఒక్క నిమిషం ఉండండి.
سلام.
సలాం బాబా.
Rajesh.
సలాం.
Rajesh, uh, Aboud want to go. He will send you location, huh?
Okay బాబా, అనవదు.
Okay.
Bye బాయ్ బాబా.
يلا.
డ్యూటీ వచ్చింది నాకు, డ్యూటీ వచ్చింది. బుజ్జి గారు బాగున్నారండి? Hi Bhanu, Lavanya hi, hi రా. అన్నయ్య మీది ఎక్కడ? వాణి, నేను కు- కువైట్లో ఉంటాను, కానీ మనది వచ్చేసి నెల్లూరు అనమాట. అవును సార్, ఇంకా ఐదు రోజులు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ <laughs> ఎంజాయ్ చేయతే మరి. సో ఓకే మాతే, నేను డ్యూటీకి వెళ్తున్నాను. వె- వెళ్ళేసి వచ్చాక లైవ్ చేస్తాను, రండి. ఓకేరా సాహితీ, నువ్వు జాగ్రత్త అమ్మా, పనుకో, రెస్ట్ ఎత్తుకో. బుజ్జి గారు బాయ్ అండి, డ్యూటీకి వెళ్తున్నాను. లక్కీ, నేను ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా, మళ్ళీ మళ్ళీ లైవ్ చేస్తా. లావణ్య, అంకిత, నాయుడు గారు అందరికీ బాయ్ అండి, నేను డ్యూటీకి వెళ్తున్నాను. బాయ్ అండి, సీ you, miss you అండి. ఇప్పుడే లైవ్ పెట్టిన అప్పుడే పెట్టేస్తాను, సో సారీ. అందరికీ బాయ్ అన్నయ్య, అం- అందరికీ బాయ్ అమ్మా, బాయ్.